చాలా కదిలించే సంఘటన పదిహేనేళ్ళ అమర్నాథ్ని వాళ్ళ పదిహేడేళ్ళు అక్కర్ని ఏడిపిస్తూ ఉంటే రోడ్డు ఎదిరించాడని చెప్పి చెరుకు తోటలో తీసుకెళ్ళి పెట్రోలీస్ కాల్ చేశారు ఈ రోజున జగను రాయి పడింది రాయి పడింది జగన్కే గాయమైతే రాష్ట్రానికి గాయమైందని మాట్లాడేవాడుతో మాట్లాడుతూ ఉన్నారు పదిహేనేళ్ళ అమర్నాథ్ పదిహేనేళ్ళ అమర్నాథ్ అడ్డంగా కాల్ చేస్తే పదిహే నేల అమర్నాథ్ పదిహేను అమర్నాథ్ నిర్దక్షణమైన పసి పెద్ద తిరుగు తోటల్లో తీసుకెళ్లి కాల్చేస్తే రాష్ట్రానికి గాయం అవలా రాష్ట్రానికి గాయం అవలా ముప్పై వేల మంది ఆడపిల్లలు అదృష్టమైతే రాష్ట్రానికి గాయం అవలా గాయం అయ్యిందన్నమాట గాయం అదేంటి చిత్రమో పాపం ఇప్పుడు ఎలక్షన్లు రాగానే ఆయనకి ఏదో ఒక గాయం జరగదు కరెక్ట్గా ఎలక్షన్ల ముందే ఎవరో ఒకరు చచ్చిపోవడం లేదా చంపేయడం అంత హై సెక్యూరిటీ సిఐఎస్ఎఫ్ ఉన్న వైజాగ్ ఎయిర్పోర్ట్లో రెండు వేల పంతొమ్మిదికి కోడి కత్తితో గాయం చేశారంట సరే మనందరం ఏం చేసాం దేవరకొండ బాలకంగా దరిచే తిలకి చెప్పినట్టుగా కొడవ మనకి కుటుంబరావు గారు చెప్పినట్టుగా మనందరం మధ్యతరగతి మనుషులు మనందరికీ ఏంటంటే అధికారం ఉన్నాడు డబ్బు ఉన్నాడు ఏమి చేసినా దానికి ఒక నైతిక భాష్యం ఇస్తాం పాపం కాకినాడలో ఉండే ఒక మాఫియా డాన్ను ఎవరిని కత్తితో పొడిచినా పాప ఆయన ఏ పరిస్థితిలో పొడిచారో పాపనండి పాపం చంపేశారు వైఎస్ వివేకానంద రెడ్డి గారిని ఏ పరిస్థితుల్లో పొడిచారో తెలియదండి మాకు ముప్పై వేల మంది ఆడపిల్లలు అదృష్టమయ్యారని పాపం జగన్ గారు ఏం చేస్తారండి పాపం ఇది మధ్య మధ్యతరగతి మనం చేసే తప్పు ఇది మన హక్కులను మనం తెలుసుకోవట్లేదు జగన్కి గాయం అయితే రాష్ట్రానికి అయ్యా గాయం జడ్ కేటగిరీ సెక్యూరిటీ ఏం చేస్తుందా మీ జడ్ కేటగిరీ సెక్యూరిటీ చూసుకోరా మీరు మరి చంద్రబాబు గారి మీద రాళ్ళు కొట్టించినప్పుడు రాళ్ళ వర్షమే కురిపించారా మీరు అప్పుడు ఏమైపోయినాయి అప్పుడు రాష్ట్రానికి గాయం జరగలేదా అంటే మీ మీద ఇంత గులకరాయి పడితేనే గాయం అయిపోయినట్టు ఏమో ఎవడు చేసాడు నా సంతాపం నా సారీ నా సంతాపం కదా నాకు బాధ కలుగుతుంది నన్ను అడిగారు ఈ రోజున స్టేట్మెంట్ ఇమ్మని చెప్పారు మా పార్టీ వక్తులందరూ సార్ జగన్ గారికి ఇలా దెబ్బ తగిలింది అంటే నన్ను ఏం చేయమంటారన్న ఆయనకి కొంచెం మీరు త్వరగా కోలుకోవాలని ఇవ్వంటే ఏమో అది నిజమో అబద్ధమో నాకేం తెలుసు అతనే ఇలా టక్కులు కొట్టేసుకున్నాడేమో ఎవరికి తెలుసు తెలీదు కదా ఎందుకంటే కరెంటు పోయింది దండలు ఉన్నాయంట ఆ దండల్లో వాళ్ళే రాయిపెట్టి కొట్టుకున్నాడేమో లేదా నిజంగా పోని ఒకసారి నాన్న పులి కథలాగా ఒకసారి చెప్తే బాగుంటుంది ప్రతిసారి ఎలక్షన్ రాగానే జరిగితే నిజంగా పులి వచ్చిన నాన్న పులి కథలాగా అది అబద్ధం అనుకుంటాం సరే నిజంగా మీ మీద చూడండి మీరు పట్టుకోండి దా ఎదురుగా పొడిచిన వ్యక్తినే ఈరోజు వరకు మీరు పట్టుకోలేదు జైలు నుంచి అతను బెయిల్ ఇప్పించిన ఐదు సంవత్సరాల తర్వాత కోడికత్తు వ్యక్తిని ఈ సెంటిమెంటు డ్రామాలు దయచేసి ఆపండి ఈ నాటకాలు భరించలేకపోతున్నాం నాటకాలు భరించలేకపోతున్నాం నేను వచ్చేటప్పుడు నా మీద రాళ్ళు పడతా ఉంటాయి మనకి పీఆర్పి టైంలో నేను ఖమ్మం వెళ్తూ ఉంటే నా మీద రాళ్ల వర్షం మా వాళ్ళందరికీ మోకాళ్ళు నా నాకు ఈపుల మీద రాళ్ళు పడ్డాయి ఆ రోజుని చెప్పుకోవడానికి మీడియా కూడా లేదు మొత్తం కరెంట్ ఆపేశారు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం మరి దెబ్బలు తిని మేము వచ్చాం నా స్టేజ్లు కూల్చేశారు కాదు నేను ముఖ్యమంత్రి కొడుకుని కాదు కదా ముఖ్యమంత్రిని కాదు కదా మన కథలు ఎవరికి తెలియ మన కథలు ఎవరికి తెలియదు జగన్ గారికి ఇంత రాగానే అయ్యయ్యో ఎంత బాగా జరుగుతుందండి అయ్యయ్యో పాపం అమర్నాథ్ని తిరుగు తోటలో కాల్ చేస్తే పాపం పాపం లేదు అది వైసీపీ వాళ్ళకి పట్టదు రేపల్లిలో ఒక ఆడపడుచుని దారుణంగా భర్త ముందు మానాన్ని పాడు చేస్తే పాపం దొంగతనం చేయడానికి వచ్చారండి అలా అనుకోలేదండి దొంగలని దొంగల్ని దుర్మార్గుల్ని వెనకేసుకొచ్చే వస్తే మనుషులు జగన్ గారితే ఇంత పడగానే నాకు నిజంగా అనిపించింది జెడ్ కేటగిరీ సెక్యూరిటీ మీరందరూ ఏమయ్యారయ్యా పోలీస్ అధికారులు ఏమయ్యారు డీజీపీ గారు ఏమైపోయారు ఇంటెలిజెన్స్ ఆఫీసర్ గారు ఏమైపోయారు ఏమైపోయారు మీరంతా అందరినీ దాడి చేసే వ్యక్తి అతని మీద దాడి చేయడానికి ఎవడన్నా సాహసిస్తాడా మీకు ఎంతసేపు పట్టుకోవడానికి రేపు పొద్దున ఎవడన్నా పట్టుకుని కూడా వాళ్ళు ప్రేరేపించారు వీళ్ళు మీ కూడా చేశాడేమో రెండు వేల పంతొమ్మిదిలో మీ కూర్చోబెట్టి కోడి కత్తి కోసం జగన్ గారు సీఎం అవ్వాలని డ్రా మాట్లాడానికి నేనే పొడిచానని ఆ అబ్బాయి చెప్పాడు ఈరోజు అలాగే చేశారేమో కనుక్కోండి కానీ మేము మీకు చెప్తున్నాను ఇలాంటి డ్రామాలకి మనం పడాల్సిన అవసరం లేదు దయచేసి పడకండి నిరద్వందంగా దాన్ని తీసి పక్కన పెట్టండి అరే ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఇద్దరు చెల్లెళ్ళు సొంత చెల్లెళ్ళు అరే మా నాన్నగారిని చంపేశారు మా చిన్నాయిని చంపేశాడు అంటే అడ్డగోలుగా బద్దలు కొట్టి కత్తితో పొడిచి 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 చంపితే అందరూ గుండి పొడిచి పడిపోయాడండి గుండి పొడిచి పడిపోయాడు వీళ్ళ కథలు మనం ఎలా నమ్ముతాం వివేకానంద రెడ్డి గారు అమ్మాయి సునీత గారు వైరాలజిస్ట్ ఆవిడ అమెరికాలో చదువుకున్న వ్యక్తి నా తండ్రిని చంపేశారు నా తండ్రిని చంపారంటే ఒక్క పోలీస్ అధికారి దాని మీద మాట్లాడు సిబిఐ సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వస్తే కడపలో కోర్టులోకి వెళ్ళనివ్వరాలు ఇంత దారుణంగా ఉంటే మనందరం కూర్చొని చేతులు గుణు కూర్చున్నాం మనందరం మనకి పౌరుషం చచ్చిపోయింది మనందరికీ చచ్చిపోయింది ఎందుకు నేను వ్యతిరేక చీలద్దు చీలద్దు చీలొద్దు చీలొద్దు ఎందుకంటానంటే ప్రజాస్వామ్యాన్ని కూలి చేసేవాడు ఒకరు కూర్చొని మనందరినీ పొడుస్తా చంపుతా దోపిడి చేస్తా ఉంటే ఎంతకాలం భరిస్తాం ఎంతకాలం సుఖాలి ప్రీతి పద్నాలుగేళ్ల బిడ్డని స్కూల్కి వెళ్తే పది మంది నాశనం చేస్తే దాన్ని పట్టించుకోడు ఎవడు జగన్మోహన్ కి బొక్క పడితే చిన్న గులకరాయి పడితే రాష్ట్రం అంతా ఊగిపోతాయి బాధ తెలియదు బాధ నిజంగా నాకు ఆవేదన ఉంది ఏడుపు వస్తుంది తప్పు జగన్మోహన్ రెడ్డి కాదు మనదే మనకు పౌరుషం చచ్చిపోయింది ఇందాక తినాలని చెప్పినట్టుగా దాస్యం చేసే కంటే కూడా చచ్చిపోవడం మేలు దాస్యాన్ని ఆపేద్దాం డిప్లొమసీ పక్కన పెట్టి గుండెల్లోతుల నుంచి రాజకీయం చేద్దాం గుండె లోతుల నుంచి పాలిటిక్స్ చేద్దాం మనం ఎవరూ కులాలకి ప్రాంతాలకి దాటి గుంటూరు వినుకొండలో పుట్టిన జాషువా ఆయన స్ఫూర్తితోటి విశ్వనరుడి స్ఫూర్తిని తీసుకెళ్తే తప్ప ఈ ప్రభుత్వాలని మనం మార్చలే నేను మీ ఇంట్లో బిడ్డని మీ సోదరుణ్ణి మీ ఇంట్లో వాడిని మీ స్నేహితుడిని మీరు నన్ను నమ్మి కూటమిని గెలిపించండి ప్రాణాలు దారబోసేస్తాను మీకోసం పది సంవత్సరాలు పది సంవత్సరాలు ఏ పదవి లేకుండా కేవలం తిట్లుని బూతులనే తింటూ గడిపాను ఒక్కసారికి చిన్నపాటి విజయం చూపించండి జనసేన పవన్ కళ్యాణ్ తెలుగుదేశం బీజేపీ కూటమి ఎలా పనిచేస్తో ఒకసారి రుచి చూడండి బూతుల వైసీపీ దోపిడీ వైసీపీ కాకుండా నిర్మాణాత్మకంగా ఉండే కూటమి ఎలా పనిచేస్తో మీకు అండగా ఉంటుందని తెలియజేసుకుంటూ హలో ఏపీ హలో ఏపీ Hello, F.B. Dahil.